మోహన్ రెడ్డి ఉన్నాడు.
Right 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 video వస్తుంది.
ఇక గోడ room ఈ ఆర్డర్ మార్చొస్తుంది అన్న. 2003లో వచ్చిన ఆర్డర్
ఎట్లా మారుస్తారు చెప్పు?
ఎట్లా మారుస్తుంది అన్న?
అరే మేము కోర్టులు ఉన్నాము, పోలీస్ స్టేషన్లకు ఎఫ్ఐఆర్లు చేస్తున్నాము. మీరు అయినా మీరు బలవంతంగా మేము రోడ్లు వేసి ఇచ్చి మేము 1000 గజాలు లేక అమ్మేస్తామంటే ఎట్లా కుదురుతుంది చెప్పు?
మీడియా కూడా వస్తుందన్న,
అరే మీరు రోడ్లు వేసేస్తారా? కష్టపడి సంపాదించుకున్నది బాని అమ్మ, మేము కబ్జాలు చేయడానికి రాలేదు, మేము వెంచర్లు చేస్తాం. మేము ఓన్లీ యుఎల్సీది పర్మిషన్ తీసుకోనికే 5 ఏళ్ళు వెయిట్ చేసినామే. 5 ఏళ్ళు
గేట్ ఓపెన్ చేయి. పోలీసు కాయకరా. నో నో నో, నీకేం చెప్పినా ఫస్ట్ నుంచి మాకు సంబంధం లేదని చెప్పాను.
మాకు సంబంధం లేదు. మా బావ ఇప్పుడు చెప్పింది వచ్చినాము ఖతం అంతే.
నాకు తెలుసు తెలుసు, నాకు సంబంధం. మాది 2 ఎకరాలు మాది ముందు.
మాకు సంబంధం లేదు అది కూడా.
అలా గేట్ ఓపెన్ చేయమన్నా.
అయ్యా అశోకనా, కిరా అశోకనా, ఇప్పుడు మేము వచ్చి మిమ్మల్ని మేము అడిగినామా? మా టాపిక్ ఏమన్నా ఉందా?
నేను ఎవ్వరు కూడా మాట్లాడలేదు సాయి, సాయి, నేను ఎవ్వరితో కూడా మాట్లాడలేదు.
మాకు ఎవరిది మాకు సంబంధం లేదు, మాకేం సంబంధం లేదు.
నేను పిలవాలంటే కాదు 200.
అందుకే మేమన్నా అంతే, మనకు సంబంధం లేదు.
అన్నా ఫోన్ తీయన్నా, నువ్వు ఫోన్ తీయన్నా, నువ్వు ఫోన్ తీయన్నా అన్నా పెద్దన్నా, నువ్వు ఫోన్ పెట్టు
అన్నా ఏమైనా నేను తీస్తే ఏమైనా అన్నా ఎందుకు?
ఒక్క నిమిషం ఆగు అన్న, ఒక్క నిమిషం ఆగు.
కింద, నువ్వు ఫోన్ పెట్టి మాట్లాడు.
మీరు చూసుకోండి మీ ప్రాపర్టీస్, మీరు ఏమైనా చేసుకోండి, ఎవడన్నా వద్దన్నాడా?
కాదని అని ఎవరు అన్నారు సార్? మరి ఇప్పుడు
డాక్యుమెంట్స్ లేదు మీకు, డాక్యుమెంట్స్ చూసుకుంటే రెవెన్యూ తోటి తెప్పించుకొని తెప్పించుకోవాలి.
సార్
పిచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారా?
ఏం మాట్లాడారు సార్? మిమ్మల్ని ఏమన్నా అన్నారా?
ఏం మాట్లాడు? సీఏ గ్రామం, సీఏ గ్రామం నీకోసం వస్తారా ఇక్కడ? నేను
సిఐకి రమ్మని ఎవరు అనలేదు సార్. మీరు ఎందుకు వచ్చిర్రు? మేము 10 రోజుల నుంచి తిరుగుతున్నాము
ఎందుకు వచ్చిందని చెప్పి ఇప్పుడు అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే నీదేమైనా ఉంటే లీగల్ గా లీగల్ గా చేసుకో నువ్వు.
సార్. లీగల్ గానే మేము ఉన్నాం సార్, లీగల్ గానే ఉన్నాము. ఇక్కడ పని చేస్తున్నారు ఇక్కడ Legal.
You talk to him.
ఒక నిమిషం మా అడ్వకేట్ మాట్లాడతాడు. Just talk to him. High court order చదువు.
Hello
మాట్లాడాల్సిన అవసరం లేదు అక్కడ.
అడ్వకేట్ ఉన్నాడు, మాట్లాడండి.
hello,
మీరు మాట్లాడకుండా మీరు రెవెన్యూ దగ్గరకు జీతంలో రాపించుకోండి పని.
మీరు దీంట్లో పార్టీ అండి, ఎస్హెచ్ఓ పార్టీ అండి.
ఏం పని?
డైరెక్ట్ గా స్టాటస్ కో ఉంది దీని మీద.
పార్టీ అయితే మన మీద కాంటెంప్ట్ ఆఫ్ the court వేసుకోండి, మరి కాదనట్లేదు కదా మేము.
మీరు పార్టీ అయినా కానీ మీకు సంబంధం లేదా అండి దీంట్లో?
కాంటెంప్ట్ ఆఫ్ the court వేసుకోండి చేయకపోతే
అంటే మీరేం చేయరు పోలీసు వాళ్ళు ఇంకా ఆపడానికి కానీ అలాంటివి ఏమి?
ఎందుకు చేస్తాం మేము? ల్యాండ్ డిస్ప్యూట్లలో ఎందుకు చేస్తాము?
అంటే మీరే వేసారండి దీంట్లో. విచిత్రం ఏంటంటే మీరే వేసారు, రిక్ట్కి వెళ్ళింది మీరే.
అవునండి, కానీ మీరు కాంటెంప్ట్ ఆఫ్ the court వేసుకోండి. ఇప్పుడు మీరు 100 మంది వస్తే వాళ్ళు 200 మంది వస్తారు.
అంటే
మరి
ఆహా, మీరు అదే అంటున్నారు కదా, మీరు ఏదైనా చేసుకోండి మాకు సంబంధం లేదంటున్నారు.
రమ్మని
ఇప్పుడు మీ ఉద్దేశం అదే కదా.
ప్రొసీజరల్ గా చేసుకోమని చెప్పినాను నేను. ఇప్పుడు వాళ్ళు చేసినారు, మీరేమన్నా రెవెన్యూ దగ్గరికి పోండి, దాన్ని వండి కోర్టు నుంచి పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకుని నేను ఇస్తా.
మేము పొజిషన్లో ఉండదు.
పోలీస్ మేము పొజిషన్ ఉన్న వాళ్ళు మొత్తం వచ్చేసి ఇల్లీగల్ మొత్తం చేస్తే ఎట్లండి?
పొజిషన్ లో ఎవరు లేరు, అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది. అక్కడ పొజిషన్ లో ఉన్నారు ఎవరు లేకుండా ఎవరు ఖాళీ ప్లేస్ ఉంది.
ఇప్పుడు రోడ్లు వేస్తారండి, ఇప్పుడు తవ్వుతుర్రు, ఇప్పుడు జేసీబీలతో చేస్తుర్రు పని.
ఏమన్నా చేసుకోండి, ఎవరు వద్దనట్లేరు కదా.
కాదండి, ఇక్కడ కరెంట్ మీటర్ ఉంది, కంటైనర్ ఉంది, అవన్నీ మూవ్ చేస్తున్నారు.
Advocate commission report.
Advocate కమిషన్ రిపోర్ట్ ఉంది.
మనుషులను తీసుకొచ్చి అట్లా దౌర్జన్యాలు చేస్తుంటే ఊరుకునేది ఉండదు.
మీరు వెళ్ళండి, ఏమైనా ఉంటే లీగల్ గా ఏముంటే అది చేసుకోండి.
మేము లీగల్ గానే మాట్లాడుతున్నామండి.
వాళ్ళని కూడా లీగల్ గా రమ్మనండి సార్.
ఇక్కడ స్టేటస్ ఉందని చెప్తున్నామండి.
వాళ్ళని కూడా లీగల్ గా రమ్మనండి సార్.
మీరు ఉంటే ఇప్పుడు లీగల్ గా వెకేట్ చేయించుకోండి వాళ్ళని ఏమన్నా ఉంటే.
లీగల్ గా వెకేట్ కాదు, మేము పొజిషన్ లో ఉన్నాం సార్.
వెకేట్ కాదండి, మేమున్న
మేము పొజిషన్ లో ఉన్నాం.
పొజిషన్ లో ఎలా కొట్టి మీ వాళ్ళు
హలో, మేము ఉన్నాం సార్ పొజిషన్ లో ఇన్ని రోజులు.
ఏడ ఉన్న పొజిషన్ ఏడుందాడ పొజిషన్ లేదు.
కంటైనర్ మాదే సార్,
సార్
కంటైనర్ మాదే, కరెంట్ మీటర్ ఉన్నాయి, అన్ని
కరెంట్ మీటర్ ఉంది, కరెంట్ మీటర్ ఉంది,
కరెంట్
ఉన్నాయి ఈడ సార్.
కంటైనర్ ఉంది.
మీటర్ ఉంటే
ఇది 2009 నుంచి మేము పొజిషన్ లో ఉన్నాం సార్. నేను బిల్డర్ ని, డెవలప్మెంట్ తీసుకున్నా.
ఏమన్నా ఉంటే మీరు ఆడ రెవెన్యూ దగ్గరకు పోయి, కోర్టు దగ్గరకు పోయి తెచ్చుకోండి.
వాళ్ళని
సార్
వర్క్
కూడా
వర్క్ ఆపమని
వాళ్ళని
లీగల్ గా
చెప్పండి,
కూడా అదే చెప్పండి, వాళ్ళకు కూడా
రమ్మనండి. వాళ్ళని కూడా
వర్క్ ఆపమని చెప్పండి.
అదే చెప్పండి.
నో, వాళ్ళని కూడా లీగల్ గా రమ్మనండి సార్. వాళ్ళని కూడా లీగల్ గా రమ్మనండి సార్.
వాళ్ళని కూడా
మేము పొజిషన్ లో ఉన్నాం, మేము కూడా లీగల్, వాళ్ళని కూడా లీగల్ గా రమ్మనండి.
మీ ఇష్టం మీరు గొడవ పెట్టుకుంటే పెట్టుకోండి. మన పోలీసు వాళ్ళు వీళ్ళు అంటే మర్యాద ఉండదు చెప్తున్నా.
వచ్చిర్రు కాబట్టి మాట్లాడుతున్నాం సార్, వచ్చిర్రు కాబట్టి మాట్లాడుతున్నా నేను.
మీరు ఏమంటే అది చేసుకోండి. వచ్చిరు కావాలంటే న్యూసెన్స్ అంటే ఎవడైనా వస్తాడు. 100 నెంబర్కి ఫోన్ చేస్తే చక్కగా వస్తారు.
మేము ఎన్నిసార్లు చేసినాం సార్ 100కి.
అది మేము కూడా ఎన్నిసార్లు చేసినాం సార్, లాస్ట్ 15 days ఎన్నిసార్లు చేసినాం 100కి మేము.
మాకు రికార్డు రికార్డు.
ఏంది వచ్చిర్రు అప్పుడు
రికార్డు ఉంది. మీ పోలీస్ స్టేషన్ లో 3 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేస్తా అంటే ఎవడు ఊరుకోడు. అనవసరంగా
మీరు కూడా ఇప్పుడు మేము ఎఫ్ఐఆర్లు చేసినాం, మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు సార్?
ఏమే సార్ నీకు ఎఫ్ఐఆర్ లీగల్ కోర్టులు వేసుకోవచ్చు, యాక్షన్ తీసుకోలేవని ఉంది.
కోర్టు నుంచి వచ్చింది.
మరి మేము మమ్మల్ని ఏమో కోర్టు పోమంటారు, వాళ్ళనేమో.